Nandyal Saibaba నగర్లో రోడ్డుకు అడ్డంగా షాప్ నిర్మిస్తున్నారని గతంలో పోలీస్ స్టేషన్లో స్పందనలో ఫిర్యాదు చేసిన కాలనీవాసులు అయితే నా మీద ఫిర్యాదు చేస్తారా అంటూ షాపు నిర్మిస్తున్న వ్యక్తి కాలనీవాసులపై కాలనీవాసులు అదేవిధంగా 25వ వార్డు కౌశర్ కృష్ణమోహన్ పై కూడా ఫిర్యాదు చేయడంతో ఆశ్చర్యలోన కృష్ణమోహన్ నంద్యాల పట్టణంలోని స్థానిక గత కొన్ని రోజుల క్రితం రోడ్డుకు అడ్డంగా షాపులు నిర్మిస్తూ ఉండడంతో అక్కడ కాలనీవాసులు వాహనాలు లోపలికి రావాలంటే ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. 2
రోడ్డుకు అడ్డంగా లేకుండా షాపులు నిర్మించుకోవాలని చెప్పడంతో వారిపై షాపు ఓనర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై న్యాయం కోసం వార్డు కౌన్సిలర్ కృష్ణమోహన్ వార్డు ప్రజలు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలు కౌన్సిలర్ షాప్ నిర్మిస్తున్న అతని దగ్గరకు వెళ్లి ప్రజలకు ఇబ్బందిగా ఉంది, రోడ్డుకు అడ్డంగా లేకుండా షాప్ను నిర్మించాలని చెప్పడంతో మీరు నాకు చెబుతారా అంటూ వారిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది.
వాళ్ళు ఉపాయంగా చేసుకుంటున్నారు, మీరు ఉపాయం చేసుకుంటున్నారు. వాళ్ళు సీసీ కెమెరా పెట్టుకొని ఫోటో వల్ల
ఈ మీద పక్కనే, ఈ మీద పక్కనే, వాళ్ళది పక్కనే, ఆమెది పక్కనే.
చెప్పేది నేను సీసీ చూశాను, నేను కేసు కట్టలేదు. అయినా కానీ వాళ్ళు పోయినారు. వాళ్ళు
మేము సాయిబాబా నగర్ నుంచి వచ్చాము. 25వ వార్డు రోడ్డు గురించి మాట్లాడుతున్నాను. ఆ రోడ్డుకి అక్రమంగా ఒక రూమ్ అయితే వేశారు. అక్కడ ఆటో కూడా రావడానికి లేదు. మా నాన్నగారికి అయితే పెరాలసిస్ వచ్చింది. తను నడవలేడు కూడా. మొన్న నైట్ 11:30కి హాస్పిటల్ తీసుకెళ్లాలంటే మేము చాలా ఇబ్బంది పడ్డాము. దయచేసి దీని గురించి కొంచెం కేర్ తీసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. దాని గురించి మేము ఇంటి మీదకి వెళ్ళామనేసి తను ఓన్లీ రికార్డ్ చేసిన ఎడిట్ చేసి ఆయన గురించే పెట్టుకున్నాడు కేసు. మా 11 మంది మీద పెట్టాడు కేసు. రోడ్డు గురించి అడుగుతున్నందుకు 11 మంది మీద కేసు పెట్టారు. మా వార్డు కౌన్సిలర్ మీద కూడా కేసు పెట్టాడు. మేము రోడ్డు వేసాక తను ఇల్లు కట్టాడా, ఇల్లు కట్టాక తను రోడ్డు వేసాడా, దాని గురించి మేము అడుగుతున్నాము.
రాజేశ్వరమ్మ, సాయిబాబా నగర్ 25వ వార్డు నుంచి వచ్చాము. ఆ గణేష్ అనే అతను రోడ్డు కోసము రోడ్డు మీద అక్రమంగా ఇల్లీగల్ గా గోడ కట్టినాడు. మేము రోడ్డుకు అడ్డంగా గోడ కట్టడము అన్యాయము, మాకు అది తీసేయండి అని అడిగితే మేము అతను తిట్టకున్నా కొట్టకపోయినా మా మీద ఈరోజు కేసు పెట్టి ఈ పోలీస్ స్టేషన్ పిలిపించారు. మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాము, తర్వాత కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళాము, తర్వాత చైర్మన్ దగ్గర గారికి వెళ్ళాము. అన్ని విధాలుగా ఇది జరిగి కూడా 6 నెలలు 3 నెలలు అయితే ఈ విధంగా ఈ రోజు అక్రమంగా మేము తిట్టకున్నా కొట్టకపోయినా అతను వాళ్ళ ఇంటి మీదకి పోకపోయినా అన్యాయంగా అక్రమంగా మా మీద కేసులు పెట్టి ఈ పోలీస్ స్టేషన్ పిలిపించడము ఇది న్యాయమే అని అడుగుతున్నాం. మాకు న్యాయం చేయాల్సిందిగా మిమ్మల్ని కమిషనర్ గారిని, కలెక్టర్ గారిని, డిఎస్పీ గారిని అందరినీ కోరుతున్నాం, మాకు న్యాయం చేయాలని.
నమస్కారం. ఈరోజు టూ టౌన్ దగ్గరికి రావడం జరిగింది. ఒక అతను గణేష్ అని సాయిబాబా నగర్లో 25వ వార్డులో అక్రమంగా ఒక రూమ్ కడతా ఉన్నాడు. నేను ఆల్రెడీ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి, డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి కూడా ఇవ్వడం జరిగింది. చైర్మన్ గారికి, మంత్రి గారికి కూడా మేము అర్జీ ఇవ్వడం జరిగింది. దానివల్ల ఎలాంటి ఫలితం లేకుండా ఉంది. అతను ఏ సంబంధం లేకుండా మా మీద కేసు, 11 మంది మీద కేసు, మా పేర్లు కూడా తెలియదు అతనికి. 11 మంది మీద కేసు కట్టడం జరిగింది. మమ్మల్ని ఈరోజు టూ టౌన్ దగ్గరికి ఎస్ఐ గారు పిలిపించారు. మాకు ఒత్తిళ్లు ఉన్నాయండి, దయచేసి మీరు ఆధార్ కార్డులు ఇవ్వండి, మీరు సంతకం పెట్టిపోండి, మీ మీద కేసు కట్టినామని చెప్తా ఉన్నారు. వీళ్ళు మేము ఆధార్ కార్డులు మేము ఏం తప్పు చేసినాము ఆధార్ కార్డులు ఇవ్వడానికి? మేము రోడ్డు కోసం అడుగుతా ఉంటే వీళ్ళు ఏం రోడ్డుకు అడ్డంగా కడతా ఉంటే దాన్ని తీపించే బాధ్యత మినిస్టర్ గారికి కానీ, కమిషనర్ గారికి కానీ, చైర్మన్ గారికి కానీ లేదా అని వీళ్ళు అడుగుతా ఉన్నారు. సార్, దయచేసి ప్రజలకు న్యాయం చేయమని ప్రజల తరపున నేను చెప్పడం జరిగింది. దయచేసి నన్ను అర్థం చేసుకోమని, వార్డు కౌన్సిలర్గా నాకు బాధ్యత ఉంది కాబట్టి నేను వచ్చి అడుగుతా ఉన్నాను సార్. దాంట్లో నా పేరు కూడా చేర్చడం జరిగింది. అలాగే 10 మంది మహిళల పేర్లు కూడా అతను చేర్పించాడు. వాళ్ళకు తగిన న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. మా మిగతా వాళ్ళతో ఈ విషయంలో కౌన్సిల్లో కూడా 2-3 నెలలు జరుగుతూ ఉంది. నేను వాయిస్ ఇచ్చాను కౌన్సిల్లో కూడా. దానికి కూడా ఆఫీసర్లు ఎలాంటి కాలువ మీద మెట్లు వేసినాడు. కాలువ మీద మెట్లు తీయమన్నా కానీ మున్సిపల్ ఆఫీసులో పలికే పరిస్థితి లేదండి. చైర్మన్ కూడా బాధ్యత ఉంది, బాధ్యత లేదన్నట్టు ఆమె ప్రవర్తిస్తా ఉంది. దయచేసి చైర్మన్ గారు కూడా దీనికి స్పందించి కాలువ మీద ఉండే మెట్లు తీయమనండి. ముందు రోడ్డు అడ్డంగా కట్టిన గోడను తీయమని చెప్పండి. అతని ప్లేస్ ఉంటే అతని ప్లేస్ లో అతను కట్టుకోమని చెప్పండి. మాకు ఎలాంటి అభ్యంతరము లేదు. ప్లీజ్ దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి.
నోటీస్ ఇచ్చినది కూడా మున్సిపాలిటీ వాళ్ళు నోటీస్.
మున్సిపాలిటీ వాళ్ళు 7 డేస్ నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దయచేసి దీని మీద కూడా చర్యలు తీసుకోవాలని assistant planning commissioner, planning secretary గారికి, ఏసీపీ నరసింహమూర్తి గారికి కూడా మేము విన్నవించుకున్నాం. Thank.